నిన్న హైకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చింది. మీకు స్క్రీన్పై కనిపిస్తుంది కదా. 2015 గ్రూప్ 2 సెలక్షన్ లిస్టు రద్దు, 2019లో జారీ చేసిన మెరిట్ లిస్టును కొట్టేసిన హైకోర్టు. 2015లో నోటిఫికేషన్ ఇచ్చి 2019లో వీళ్ళకి సంబంధించిన మెరిట్ లిస్టు ఇచ్చి రిక్రూట్మెంట్ చేసిరు. ఓఎంఆర్ షీట్లను పునర్మూల్యాంకనం చేసి తాజా జాబితా ప్రకటించాలని ఆదేశం. టీజీపీఎస్సీ హైకోర్టు ఆదేశాలను ఉల్లంఘించిందని ధర్మాసనం సీరియస్. 10 ఏళ్ల క్రితం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన గ్రూప్ 2 పరీక్ష ఎంపిక జాబితాను రద్దు చేస్తూ హైకోర్టు మంగళవారం కీలక తీర్పును వెలువరించింది. 2015-16 సంవత్సరంలో టీజీపీఎస్సీ గ్రూప్ 2 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. నియామక పరీక్ష నిర్వహించి ఫలితాలను కూడా ప్రకటించింది. అయితే పరీక్షకు సంబంధించి ప్రకటించిన ఆప్టికల్ మార్క్ రీడర్ ఓఎంఆర్ షీట్లో అవకతవకలు జరిగాయని దాఖలైన పిటిషన్లపై విచారించిన హైకోర్టు ఈ మేరకు తీర్పు వెలువరించింది. 2019లో ఇచ్చిన గ్రూప్ 2 సెలక్షన్ లిస్టును రద్దు చేసింది. ఓఎంఆర్ షీటును రివాల్యుయేషన్ చేసి మళ్లీ సెలక్షన్ లిస్ట్ ఇవ్వాలని ఆదేశించింది. ఈ ప్రక్రియ అంతా 8 వారాల్లో తుది లిస్టును ప్రకటించాలని టీజీపీఎస్సీ గడువు విధించింది. టీజీపీఎస్సీ హైకోర్టు ఆదేశాలను ఉల్లంఘించిందని, పరిధి దాటి వ్యవహరించిందని హైకోర్టు మండిపడింది. తదుపరి విచారణను డిసెంబర్ 22వ తేదీకి వాయిదా వేసింది. మొత్తానికి 8 వారాల టైం ఇచ్చింది. ఏదైతే 2019లో ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఇచ్చారో ఆ లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థుల యొక్క ఆ ఓఎంఆర్ షీట్లను మళ్ళీ రివాల్యుయేషన్ చేసి దానికి సంబంధించిన మళ్ళీ ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేయాలని 8 వారాల తుది గడువునైతే ఇచ్చింది. ఇది ఒక సంచలన తీర్పుగానే మనం చూడొచ్చు. ఎందుకంటే గత 10 సంవత్సరాల క్రితం జరిగినటువంటి గ్రూప్ 2 పరీక్షకు సంబంధించిన తీర్పు ఇప్పుడు ఇవ్వడం, దానికి సంబంధించి సీరియస్గా హైకోర్టు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ను ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.